ఆ, మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అఫ్సర్ జహాన్ గారు ఉన్నారు, మాట్లాడదాం. మ్యామ్, ఆ, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చేసింది. ఇప్పటికే దీనిపైన ముస్లిం సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. అసలు ఏంటి వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఎందుకు ఆందోళన చేస్తున్నారు?
ఈ ఆందోళన ఎందుకంటే బీజేపీ తెచ్చిన ఈ Waqf Act is unconstitutional, illegal act అండి. ఈరోజు ఈ unconstitutional act just for some వాళ్ళు ఏదో రిఫార్మ్స్ చే తెస్తున్నారు అంటున్నారు. అదంతా తప్పు. ఒక బ్యాక్ డోర్ నుంచి వాళ్ళు మొత్తం ముస్లిం ప్రాపర్టీస్ దోచుకోవాలనుకుంటున్నారు. అదే, that's very evident. చాలా డిస్క్రిమినేటరీ యాక్ట్, అన్కాన్స్టిట్యూషనల్ యాక్ట్, మా ఫండమెంటల్ రైట్స్కి ఇంటర్ఫియర్ చేస్తున్న యాక్ట్. అందుకే మేము అంతా అజిటేషన్ చేస్తున్నాం. ఐ మీ దగ్ మీ ప్లాట్ఫామ్ ద్వారా నేను ఒక మెసేజ్ టు ఆ ఫెలో సిటిజన్స్ కూడా ఇవ్వాలి ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాను. I want to give it from here that this agitation, ఈ యాజిటేషన్, ఈ మూవ్మెంట్ ఒక కమ్యూనిటీకి అగేన్స్ట్గా కాదు. మా యాజిటేషన్ మా హక్కులకి, మా ఫండమెంటల్ రైట్స్ కోసము. It is against the autocratic government, anarchic government. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఇది ప్రజాస్వామ్యం స్వామ్యం అండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక నంబర్ గేమ్ ఆడుకొని ఇష్టం వచ్చినట్టు యాక్ట్స్ తయారు చేయలేరు. They cannot pass such act, ఎందుకంటే Constitution is supreme in a democracy.
So అంటే ఈ ప్రయోజ అంటే ఈ సవరణ వల్ల మహిళలకు కూడా ప్రయోజనం ఏర్పడుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా. మహిళలకు కూడా మంచి అంటే అవకాశాలు లభిస్తాయని చెప్పేసి అంటున్నారు కదా.
Forty seven amendments, forty two to forty seven amendments తెచ్చారు వాళ్ళు ఆ యాక్ట్లో. నేను ఈ సెక్షన్కి I have gone through it. వాళ్ళు తెచ్చేది కొత్తది ఏం లేదు. ఆల్రెడీ మాకు ప్రావిజన్స్ ఆ వక్ఫ్ యాక్ట్లో, పాత యాక్ట్లో ఉంది. వాళ్ళు తెచ్చింది ఏది కొత్తది ఏం లేదు దాంట్లో. As a women, I'm telling you, I have gone through it. వాళ్ళు చెప్తుంది తప్పు. ఆల్రెడీ మాకు ప్రావిజన్స్ ఉన్నాయి, మా హక్కులు అక్కడ సేఫ్గానే ఉన్నాయి. అలల్ ఔలాద్లో కూడా మా ఇష్టం, మా ఫేత్ చెప్పినట్టు మేము ప్రాపర్టీ డివైడ్ చేసుకుంటాం, మేము ప్రాపర్టీ ఇన్హెరిట్ చేసుకుంటాం. We're not interfering with any others' faith. ఇక్కడ చేసే వాళ్ళకి అవసరం లేదు. అది చె- చెప్తున్నది వాళ్ళంతా చెప్పుకుంటారు, చాలా చెప్పుకుంటారండి. ఆల్రెడీ అక్కడ ప్రావిజన్ ఉంది. What I want to give message అంటే వాళ్ళు తెచ్చింది ఏంది కొత్తది కాదు. మ- ముస్లిం విమెన్కి ప్రావిజన్ ఆల్రెడీ ఉంది అక్కడ.
అంటే మెయిన్గా ఇందులో వాళ్ళ ఒక సవరణలో ముఖ్యంగా అంటే ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈ వక్ఫ్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు ఒక సవరణ జరిగింది. దాన్ని అసలు మీ ముస్లిం సంఘాలు యాక్సెప్ట్ చేస్తారా అసలు ఏంది దీన్ని?
ఆ, హిందూ ఎండోమెంట్స్ యాక్సెప్ట్ చేస్తుందా మమ్మల్ని అక్కడ? చేస్తుందా? ఈ ప్రశ్న పార్లమెంట్లో కూడా మన ఎంపీస్ అడిగారు. ఆనరబుల్ సుప్రీం కోర్ట్ మొన్న అడిగారు. Will you అంటే గవర్నమెంట్కే అడిగారు, మీరు హిందూ వక్ఫ్ బోర్డులో, వక్ఫ్ కౌన్సిల్లో నాన్ ముస్లిమ్స్కి పెడతా అంటున్నారు, అంటే you will give you will nominate చేస్తా అంటున్నారు. మీరు హిందూ ఎండోమెంట్స్లో అలా యాక్సెప్ట్ చేస్తారా అంటే దానికి జవాబే లేదు కదా వాళ్ళ దగ్గర. అంటే ఇది డిస్క్రిమినేటరీ. ఎందుకు యాక్సెప్ట్ చేయాలి చెప్పండి? ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? సి, రైట్ టు ప్రాపర్టీ ఒక కాన్స్టిట్యూషనల్ రైట్. మా ప్రాపర్టీస్ మేము ఎలా వాడుకోవాలి, ఎలా అడ్మినిస్టర్ చేసుకోవాలి, అది మా రైట్. హిందూ ప్రాపర్టీస్ వాళ్ళు ఎలా చేసుకోవాలి, మా హిందూ సోదరులు వాళ్ళు చేసుకుంటారు. మేము ఇంటర్ఫియర్ చేయట్లేదు. మరి మా దగ్గర ఎందుకు ఇంటర్ఫియరెన్స్?
సో అంటే మెయిన్గా సుప్రీంకోర్టు ఒక స్టే ఇచ్చింది, మే మే ఐదవ తారీఖు వరకు విచారణకు అని చెప్పేసి చెప్పింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ముస్లిం సంఘాలు పెద్ద ఎత్తున ఇటు పశ్చిమ బెంగాల్లో ఆందోళన చేస్తున్నాయి. సో అక్కడ హిందువుల మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతుందని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. ఏమంటారు అసలు దానిపైన?
ఆ, మీరు చాలా ఇంపార్టెంట్ అండ్ సెన్సిటివ్ ప్రశ్న వేశారు. దాంట్లో చూడండి, Muslim Personal Law Board, All India Muslim Personal Law Board ఈ మూవ్మెంట్కి హెడ్ చేస్తున్నారండి. Okay, and in Muslim Personal Law Board చాలా క్లియర్గా ఉంది, పీస్ఫుల్ ప్రొటెస్టే జరగాలనేసి అండ్ చాలా పీస్ఫుల్ మూవ్మెంట్ ఉండాలి, యాజిటేషన్ అస్సలు రయోటిక్ కాకూడదు అనేసి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కమ్యూనిటీకి ఉన్నాయి. అయితే ఏ ఏ మూవ్మెంట్లో అన్నా తెలియనే తెలియలేని, అంటే అన్ఐడెంటిఫైడ్ వాళ్ళు they can interfere రావచ్చు దాంట్లో. You don't know వాళ్ళు ముస్లిమ్సా, హిందూసా, లేక వాళ్ళ గూన్సా. హిందూస్ కూడా చేయలేరండి, గూండాసే వస్తారండి. ఏ ప్రాసెషన్ తీసినా ఆ ప్రాసెషన్కి డిస్టర్బ్ చేయాలి, ఆ అజిటేషన్ వీక్ పడాలనేసి గూండాస్ హైర్ చేస్తారు.
అంటే
ఆ అక్కడ జరిగింది ప్యూర్లీ వాజ్ the హిందూస్ అని నేను చెప్పాను.
అంటే వాళ్ళు హిందువులు అని అంటారా మీరు?
గూండాస్కి ఏ మతం ఉండదండి, గూన్స్కి ఏ మతం ఉండదు. అంటే నేను యాజిటేషన్లో మా హిందూ సోదరులు ఒక ఒకవేళ వాళ్ళు, my language is not good, I'm not able to convey properly, దానికి రాంగ్లీ ప్రొజెక్ట్ చేయొద్దు మీడియాలో.
Okay, no problem. Okay okay no problem. No no no
I'm warning it warning the media because I have a difficulty with Telugu language.
okay no
అయితే నేను చెప్తున్నా, మీరు అడిగిన బెంగాల్లో జరిగింది, nobody is responsible. Maybe some goondas are responsible. అదే ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత government, let them do it కదా. కానీ పర్సనల్ లా బోర్డ్ హెడ్ చేస్తున్నందుకు వాళ్ళు క్లియర్గా మొత్తం throughout the nation instructions ఇచ్చారు, this this will be a peaceful protest. Peaceful protest అంటే కంప్లీట్లీ పీస్ఫుల్ ప్రొటెస్ట్. ఎలా అంటే ఆ, ఇట్లా పబ్లిక్ మీటింగ్స్ చేసుకుంటాము, బత్తిగుల్ అంటే will off the lights, okay, అట్లాంటివి అట్లాంటివి చేయాలనుకుని ఒక స్ట్రాటజీ ఉందండి.
కొవ్వొత్తుల ద్వారా.
That's it.
అంటే ఫైనల్గా చెప్పండి.
అండ్ ఇంకోటి, we will go to our non Muslim brothers. వాళ్ళకు కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ ద్వారా మేము అడ్వకేట్స్, మళ్ళీ పర్సనల్ లా బోర్డ్ మెంబర్స్, మేము ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ చేసి ఆ రాంగ్ నేరేటివ్ ఎలా ఉంది, ఎంత మిస్కన్సెప్షన్ క్రియేట్ చేసింది గవర్నమెంట్, ఆ క్లారిటీ కోసం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ కూడా ప్లాన్ చేసుకున్నాం.
అంటే నార్మల్గా చాలా మందికి అంటే మేము ధర్నాలో మేము ఇన్వెస్టిగేషన్ చేసిన ప్రకారం నిన్న అబిడ్స్లో ధర్నా జరిగింది పెద్ద ఎత్తున. సో చాలా మందికి వక్ఫ్ మీద చాలా మందికి అవగాహన లేదు. అటువంటి పరిస్థితి ముస్లిం సోదరులలో ఉంది. వాళ్ళకి ఎటువంటి అవగాహన కల్పిస్తారు అసలు మీరు అందరూ?
అదే అండి, మ- మాలో ఒక advocates team, All India Milli Council అని ఒక ఎన్జిఓకి నేను రిప్రజెంట్ చేస్తుంటాను. నేను ఒక లీగల్ యాక్టివిస్ట్ కూడా, practicing advocate at High Court of Telangana. అయితే మేము ఆ అవగాహన తే- తే- తీసుకురా ఈ మూవ్మెంట్తో సైమల్టేనియస్లీ మేము అవేర్నెస్ కూడా తెస్తుంటాము. మ్, ఆ అట్లాంటి స్ట్రాటజీ కూడా ఉందండి మాకు.